ఓం శాంతి. 8/8/2025. మధురమైన పిల్లలారా, మేము 84 జన్మల చక్రాన్ని పూర్తి చేశాము. ఇక మేము ఇంటికి వెళ్తాము. ఈ కర్మభోగాలు ఇంకొన్ని రోజులు మాత్రమే ఉంటాయి అని సదా ఇదే సంతోషంలో ఉండండి. అంతే కదా, కష్టాలన్నీ పోతున్నాయి, సుఖపు రోజులు వస్తున్నాయి అంటే అప్పుడు ఆటోమేటిక్గా సంతోషం ఉంటుంది కదా. అది బాబా అంటున్నారు. 84 జన్మలు పూర్తి అయిపోయినాయి, ఇంటికి వెళ్ళాలా, కర్మభోగాలన్నీ ఇంకొన్ని రోజులే అంతే, ఇంకా వెళ్ళిపోతాం మన ఊరికి, మన ప్రపంచానికి అనేది గుర్తుంటే సంతోషం అనేది ఉంటుంది. ప్రశ్న: వికర్మాజీతులుగా అయ్యే పిల్లలు ఏ విషయంలో చాలా ఎక్కువ ధ్యాసనివ్వాల్సి ఉంటుంది? వికర్మల పైన విజయాన్ని పొందే పిల్లలు ఏ విషయంలో చాలా ఎక్కువ ధ్యాసను ఇవ్వాల్సి ఉంటుంది? జవాబు: అన్ని వికర్మలకు మూలము దేహాభిమానం. ఎప్పుడూ ఆ దేహాభిమానంలోకి రాకూడదు అనే ధ్యాసను ఉంచాలి. కావున ఎల్లప్పుడూ ఆత్మాభిమానులుగా అయ్యి బాబాని స్మృతి చేయాలి. మంచి చెడుల ఫలితం ఎల్లప్పుడూ లభిస్తుంది. మనం కర్మ చేసినామంటే దాని ఫలం తప్పకుండా లభిస్తుంది. చివరిలో మనస్సు లాగుతూ ఉంటుంది. ఒకవేళ ఆ విధంగా మనం చెడు కర్మలు చేసినాము అంటే ఆ కర్మల ఫలం అనేది మనస్సుకి లాగుతానే ఉంటుంది. ఎంత వద్దనుకున్నా కూడా ఆ ఫలం లాగుతూనే ఉంటుంది. వద్దనుకున్నా వదలదు, కావాలనుకున్నా రాదు. మంచి ఫలితం మంచే, చెడు ఫలితం చెడే. కర్మల ఫలాన్ని మనమే అనుభవించాల్సింది, ఎవరు చేసింది వాళ్ళే అనుభవించాలి. చివర్లో మనసు లాగుతూ ఉంటుంది. కానీ ఈ జన్మ పాపభారాన్ని తొలగించుకునేందుకు బాబాకు సత్యాన్ని వినిపించాలి. బాబాకి ఎప్పుడైనా సరే సత్యాన్ని వినిపించాలి. ఓం శాంతి. ఓం శాంతి బాబా, ఓం శాంతి. స్మృతియే అన్నింటికంటే పెద్ద లక్ష్యం. చాలామందికి కేవలం వినాలి అనే అభిరుచి మాత్రమే ఉంటుంది. జ్ఞానాన్ని అర్థం చేసుకోవడం చాలా సులభం. 84 జన్మల చక్రాన్ని అర్థం చేసుకోవాలి. స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. మనమంతా స్వదర్శన చక్రధారులుగా అయ్యామని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. ఈ స్వదర్శన చక్రంతో ఎవరి మెడలను కోసేది కాదు, అంటే చంపేది కాదు. ఇది మామూలుగా అక్కడ కృష్ణుడు స్వదర్శన చక్రంతో మెడని కట్ చేస్తారు కదా, తలని మెడని వేరు చేసేస్తారు.
బాబా అంటున్నారు, అలాంటి హింసాత్మకమైన సుదర్శన చక్రం కాదు ఇది. కృష్ణుడిని ఆ విధంగా చూపించారు. ఈ లక్ష్మీనారాయణులు విష్ణువు యొక్క రెండు రూపాలు. అతనికి చక్రం ఉంది. మరి కృష్ణునికి కూడా చక్రం ఎందుకు చూపించారు? ఒక పత్రిక ఉంది, అందులో కృష్ణుని అనేక చిత్రాలను చూపిస్తారు. బాబా వచ్చి మీకు రాజయోగాన్ని నేర్పిస్తారు. ఇస్కాన్ వాళ్ళు కూడా చాలా కృష్ణుని యొక్క చిత్రాలని, సుందర సుందరమైన చిత్రాలను తయారు చేస్తారు. అంతేకాని చక్రాలతో అసురులను చంపడం ఉండదు. ఎక్కడ దేవతలు ఉంటారో అక్కడ అసురులు ఉండనే ఉండరు. ఈ సంగమ యుగంలోనే మనలోనే ఆత్మలోనే అసురీ గుణాలు దైవీ గుణాలు రెండు ఉన్నాయి. ఈ రెండింటి యుద్ధము ధర్మక్షేత్రము, ధర్మ సంఘటం, కర్మక్షేత్రం కురుక్షేత్రంగా అయిపోయిన ఈ సమయంలో బాబా అసురుల నుండి, అసురీ గుణాల నుండి దైవీ గుణాల్లోకి తీసుకెళ్లేందుకు వచ్చారు. మనల్ని మార్చేందుకు వచ్చారు. ముళ్ళ నుండి పుష్పాలుగా మార్చేందుకు వచ్చారు. ఇక్కడే రెండింటి యొక్క యుద్ధం జరుగుతుంది. అందుకే భగవద్గీతలో దైవాసుర సంపద్ విభాగ యోగ అని ఉంది. దేవతలు అసురులు ఎక్కడో లేరు, మనలోనే ఉంది మంచి చెడు అనేది చెప్పడం జరిగింది. తో బాబా అంటున్నారు, అనేక చిత్రాలను ఆ విధంగా చూపిస్తారు. మానవులే జైన సాంప్రదాయం వాళ్ళు ఒక సిద్ధాంతాన్ని తీసుకున్న వాళ్ళే హింస చెయ్యరు. అసలు నోరు తెరిచి మాట్లాడితే నోట్లోకి జీవరాశులు పోతాయి, లేదా కాళ్ళు చెప్పులతో తొక్కితే జీవరాశులు చనిపోతాయి, హింస చెయ్యకూడదు అనే సిద్ధాంతాన్ని పాటించే వాళ్ళు ఉన్నారు. సో మా అనేక ధర్మస్థులే ఈ సిద్ధాంతాలను పాటిస్తే దేవతలు మరి ఎట్లా అసురులను సంహారం చేస్తారు? అసురులు ఉండనే ఉండరు, సంహారం అనే ప్రశ్ననే లేదు. స్థూలమైనటువంటి హింస చెయ్యనే చెయ్యరు దేవతలు. బాబా వచ్చి మీకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు, అంతేకాని చక్రంతో అసురులను చంపడం లేదు. ఎవరికైతే అసురీ స్వభావం ఉంటుందో వారినే అసురులు అంటారు. మనుషులు మనుషులే చూడడానికి, అంతేకాని స్వదర్శన చక్రంతో అందరినీ చంపేస్తారని కాదు. స్వదర్శన చక్రం యొక్క జ్ఞానము ద్వారా మనలో ఉన్న అసురీ గుణాలు సమాప్తమైపోతాయి. దానికి గుర్తుగా అక్కడ స్వదర్శన చక్రాన్ని ఇచ్చేస్తున్నారు. అసురీ గుణాలు ఎలా సమాప్తమైపోతాయి? ఎంతెంత నేను దేవతగా అవుతున్నాను, నేనే దేవతగా ఉంటిని, నేనే ఇప్పుడు అవుతున్నాను, బాబా వచ్చినారు మళ్ళీ నన్ను తయారు చేస్తున్నారు అనే స్మృతి పదే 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 గుర్తు చేసుకోవడమే స్వదర్శన చక్రం.
నన్ను నేను దర్శించుకునే చక్రం. ఎప్పుడైతే స్వయం యొక్క దర్శనం చేసుకుంటామో అప్పుడు మనలో ఉన్న బలహీనతలు, అసురీ సంస్కారాలు సమాప్తమైపోతాయి. దానికి గుర్తుగానే అక్కడ ఏం చేసినారు? అసురులను చంపినట్లుగా స్వదర్శన చక్రంతో చూపిస్తారు. భక్తి మార్గంలో కూర్చొని రకరకాల చిత్రాలను తయారు చేశారు. రెండింటికి రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది, జ్ఞానానికి భక్తికి. పిల్లలైన మీరు ఈ సృష్టి చక్రాన్ని మరియు డ్రామాని తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు డ్రామాలోని పాత్రధారులు, నటులు. ఆ హద్దులోని నటులకు తమ డ్రామా గురించి తెలుసు. అలాగే ఇది బేహద్ డ్రామా, దీనిని విస్తారంగా అర్థం చేసుకోలేదు. బేహద్ డ్రామా, దీన్ని విస్తారంగా అర్థం చేసుకోలేరు. అంటే ఎంత డీప్గా ఉంటుంది అంటే దాన్ని అర్థం చేసుకోవడానికి అన్న జగదీష్ అన్నయ్య పుస్తకాలు రాసినారు కదా, వరల్డ్ డ్రామా వీల్ అనే పుస్తకం, 1000 పేపర్ల పుస్తకం ఇంగ్లీష్లో ఉంది, హిందీలో కూడా ఉంది. కావున బాబా అంటున్నారు, డ్రామా గురించి అర్థం చేసుకోవాలంటే చాలా కష్టం. ఆ డ్రామా కేవలం 2-3 గంటలు మాత్రమే ఉంటుంది. కావున తమ పాత్రని పూర్తిగా తెలుసుకోగలుగుతారు. కానీ ఇక్కడ 84 జన్మల పాత్రని తెలుసుకోవాల్సి ఉంటుంది. నేను బ్రహ్మరథంలోకి వస్తాను. బ్రహ్మ 84 జన్మల కథ కూడా కావాలి. మనుషుల బుద్ధిలేకి ఈ విషయాలు రావు. 84 లక్షల జన్మలున్నాయో, 84 లక్షల జన్మలున్నాయో లేదా 84 జన్మలున్నాయో అది కూడా అర్థం చేసుకోలేరు. 84 అర్థం కాలేదంటే 84 లక్షలు ఎక్కడి నుంచి వస్తాయి? మీ 84 జన్మల కథను నేను వినిపిస్తానని బాబా చెప్తున్నారు. 84 లక్షల జన్మలున్నట్లయితే వాటి గురించి చెప్పేందుకు ఎన్ని సంవత్సరాలు కావాలి, వినేందుకు ఎన్ని సంవత్సరాలు కావాలి, ఇంకా తయారయ్యేందుకు ఎన్ని సంవత్సరాలు కావాలి? ఇట్లా ఆలోచన చేస్తే యాక్చువల్గా మానవ జన్మ చాలా శ్రేష్టమైంది, దుర్లభమైంది అని చెప్పడానికి ఆ విధంగా 84 లక్షల జీవరాశుల్లో జన్మ తీసుకుంటారు. లాస్ట్ జన్మ చాలా శ్రేష్టమైన జన్మ మానవ జన్మ. ఈ జన్మలోనే మీరు శ్రేష్టమైన పనులు చేయాలి, వజ్ర సమానంగా కావాలి అని చెప్పడం కోసం ఆ విధంగా ఎందుకు జన్మలు లక్షలు చేసేసినారంటే యుగాల ఆయుష్ని లక్షలు చేసినారు కాబట్టి జన్మలు కూడా లక్షలు చేసేసినారు. మీ 84 జన్మల కథను నేను వినిపిస్తాను. 84 లక్షల జన్మలు ఉన్నట్లయితే వాటి గురించి చెప్పేందుకు ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఇది 84 జన్మల కథ. మీరు ఒక్క క్షణంలో తెలుసుకుంటారు. నిన్న దేవతగా ఉంటేమి, ఈరోజు బ్రాహ్మణులు అయ్యాము, మళ్ళీ రేపు దేవతలుగా అవుతాం.
అసలు 84 లక్షల జన్మలే లేవు. మీరు 84 జన్మలు తీసుకున్నారని పిల్లలైన మీకు కూడా ఎంతో సంతోషం ఉండాలి. ఇప్పుడు మనం వాపస్ ఇంటికి వెళ్తున్నాం. ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉంది. ఈ కర్మభోగం కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. వికర్మలు భస్మమై కర్మాతీత స్థితి ఏ విధంగా ఏర్పడుతుంది అనే ఈ విషయానికి ఈ యుక్తి తెలియచేశారు. అనేక అనేక యుక్తులు బాబా తెలియచేస్తూనే ఉంటారు. వికర్మలు భస్మమై కర్మాతీత స్థితి ఏ విధంగా ఏర్పడుతుంది అన్న విషయానికి ఈ యుక్తిని తెలియచేశారు, రకరకాల యుక్తిని. ఈ జన్మలో ఏ వికర్మలు చేసినా వాటిని మీరు రాసి ఇచ్చినట్లయితే బరువు తేలికగా అయిపోతుంది. జన్మ జన్మాంతరాల వికర్మల గురించి ఎవ్వరూ రాయలేరు. ఎట్లా తెలిస్తే కదా రాసేది. ఇప్పుడు మాత్రమే తెలుసు కాబట్టి ఇప్పుడు గుర్తుండే టైం నుంచి కనీసం 6 సంవత్సరాలు 8 సంవత్సరాల వయసు నుంచి ఏమేం పాపాలు చేసినామో అవన్నీ గుర్తుకొస్తాయి. సో వాటిని భగవంతుని ముందు మనం యథార్థంగా చెప్పచ్చు. బాబా అంటారు, మీరు రాసిచ్చినట్లయితే బరువు తేలికగా అయిపోతుంది. జన్మ జన్మాంతరాల వికర్మల గురించి ఎవరూ రాయలేరు. కానీ వికర్మలైతే జరుగుతూనే ఉన్నాయి. ఎప్పటి నుండైతే రావణ రాజ్యం మొదలైందో ద్వాపరయుగం నుంచి, అప్పటి నుంచి కర్మ వికర్మగా అయిపోతూ వచ్చింది. సత్యుగంలో కర్మ అకర్మగా అవుతుంది. భగవాన్ వాచ, నేను మీకు కర్మ అకర్మ వికర్మల గురించి అర్థం చేయిస్తాను. వికర్మాజీతుల సంవత్సరం అని లక్ష్మీనారాయణలతో ప్రారంభమవుతుంది. 84 జన్మల చిత్రంలో ఇది చాలా స్పష్టంగా ఉంది. శాస్త్రాల్లో ఈ విషయాలు లేవు. మీరే సూర్యవంశీ చంద్రవంశీ రాజులని మీకు ఇప్పుడు తెలుసు. ఆ విధంగా అవుతున్నాము అని ఇప్పుడు కాదు, మనము భవిష్యత్తులో అవుతాము. దానికోసమే బాబా ప్రతిరోజు మురళిని వింటున్నాం. విరాట రూపం యొక్క చిత్రాన్ని కూడా చాలా ఎక్కువగా తయారు చేస్తూ ఉంటారు. కానీ దాని అర్థం ఏమీ తెలుసుకోలేదు. బాబా లేకుండా ఎవరు అర్థం చేయించలేరు. శివబాబా అనే దాంట్లో లేరు. ఈ బ్రహ్మకు నేర్పించేవారు ఇంకెవరో ఉంటారు కదా. ఇతడికి గురువులు ఎవరైనా నేర్పించినట్లయితే ఆ గురువులకి ఇతడొక్కడే శిష్యుడు ఎలా ఉంటాడు? అనేక మంది ఉంటారు. పిల్లలు, మీరు పతితుల నుండి పావనులుగా, పావనుల నుండి పతితులుగా తప్పకుండా కావాల్సిందే. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. అనేక సార్లు మీరు ఈ చక్రంలో తిరుగుతూ వచ్చారు, అలా తిరుగుతూనే ఉంటారు. మీరు ఆల్రౌండ్ పాత్రధారులు. ఆది నుండి అంతం వరకు మీకు తప్ప ఇంకెవరికీ పాత్ర లేదు. బాబా మీకే అర్థం చేయిస్తూ ఉంటారు. ఇతర ధర్మాల వాళ్ళు ఫలానా ఫలానా సమయంలో వస్తారని మీరు అర్థం చేసుకున్నారు. కానీ మీకు మాత్రం పూర్తి పాత్ర ఉంటుంది. క్రిస్టియన్లు సత్యుగంలో ఉన్నారని ఎవరు అన్నారు? వారు ద్వాపరయుగం మధ్యలో వస్తారు. ఈ జ్ఞానం పిల్లలైన మీ బుద్ధిలోనే ఉంది. మీరు దీనిని ఇతరులకు అర్థం చేయించవచ్చు. మనకెంత అర్థమవుతుందో అంత ఇతరులకు చెప్తాం.
ఇతరులు ఎవరికీ ఈ విషయాల గురించి తెలీదు. రచయిత గురించి తెలియనప్పుడు రచన గురించి ఎలా తెలుసుకుంటారు? ఈ సత్యమైన విషయాలను ముద్రించి విమానాల ద్వారా వేయాలి, ఇవ్వాలి. ఈ పాయింట్లను లేదా అంశాలను కూర్చొని రాయండి. బాబా పనేమీ లేదు అని పిల్లలు అంటారు, కానీ ఇక్కడ సేవ చాలా ఉందని బాబా అంటారు. లెక్కలేనంత సేవ ఉంది, చేసేంత ఉంది, ఎంత చేస్తే అంత ప్రాప్తి ఉంది మనకి. పని లేదు అనేవాళ్ళు సంగమ యుగంలో చాలా తక్కువ మందే ఉంటారు. కానీ పని కల్పించుకోవాల, ఏ పని చేసుకోవాలనేది మన చేతుల్లో ఉంది. బాబా అంటున్నారు విమానాల ద్వారా వేయాలి. పనేమీ లేదు అని పిల్లలు అంటారు, కానీ ఇక్కడ సేవ చాలా ఉందని బాబా అంటారు. ఇక్కడ ఏకాంతంలో కూర్చొని సేవ చేయండి. బయట ఉన్న పెద్ద పెద్ద సంస్థలు, గీతా పాఠశాలలు మొదలైన వాటన్నింటినీ మేల్కొలపాలి కదా. ఇది పురుషోత్తమ సంగమ యుగం. మీరందరికీ సందేశాన్ని ఇవ్వాలి. ఎవరైతే తెలివైన వారో వారు తప్పకుండా సంగమయుగంలో కొత్త ప్రపంచ స్థాపన మరియు పాత ప్రపంచ వినాశం జరుగుతుందని వెంటనే అర్థం చేసుకుంటారు. సత్యుగంలో పురుషోత్తములైన మనుష్యులు ఉంటారు. ఇక్కడ అసురీ స్వభావం కల పతిత మనుష్యులు ఉంటారు. ఈ విషయాన్ని కూడా బాబా అర్థం చేయిస్తున్నారు. కుంభమేళలు మొదలైనవి జరిగినప్పుడు స్నానాలు చేసేందుకు చాలామంది మనుషులు వెళ్తారు. కానీ ఎందుకు వెళ్తారు? పావనులుగా అవ్వాలని వెళ్తారు. అంతే కదా. పావనులుగా అవుతామేమో, ఏదో ఎట్లా ఏ షార్ట్కట్ వే ఉంది అని ఆలోచన చేస్తారు కదా. ఎవరికైనా ఏదైనా అంతే కదా. బాబా అంటున్నారు సత్యుగంలో పురుషోత్తములైన మనుషులు ఉంటారు. అక్కడ అసురీ స్వభావం కల పతిత మనుషులే ఉండరు. పావనులుగా కావాలనే కోరుకుంటారు. కావున స్నానాలు చేసేందుకు మనుషులు ఎక్కడెక్కడికో వెళ్తారు చూడండి. అక్కడికి వెళ్ళి మీరు అర్థం చేయించాలి. మన కుంభమేళాలో పెట్టినారు కదా, ఎన్ని మూవింగ్ మోడల్స్, ఎన్ని లక్షల కోట్లు ఖర్చు చేసి సేవ బాగా విజృంభణగా లక్షలాది మందికి బాబా సందేశం చేరింది. ఇది పతిత పావని కాదు అని మనుషులకు అర్థం చేయించాలి. మీ వద్ద చిత్రాలు కూడా ఉన్నాయి. గీతా పాఠశాలలోకి వెళ్ళి కరపత్రాలను పంచిపెట్టాలి. బయట ప్రపంచంలో గీత చదివే వాళ్ళ దగ్గరికి కూడా పిల్లలు సేవ కావాలని కోరుకుంటారు. గీతా భగవంతుడు పరంపిత పరమాత్మ శివుడే కానీ శ్రీకృష్ణుడు కాదు అన్న విషయాన్ని కూర్చొని రాయండి. ఆ తర్వాత అతడి చరిత్ర గురించి రాయండి, శివబాబా చరిత్ర గురించి రాయండి. అప్పుడు వారే నిర్ణయించుకుంటారు. పతిత పావనుడు ఎవరు అన్న పాయింట్ని కూడా రాయాలి. ఆ తర్వాత శివశంకర్ల తారతమ్యాన్ని కూడా చూపించాలి. శివుడు వేరు, శంకరుడు వేరు. కల్పమాయుష్ 5000 సంవత్సరాలని కూడా బాబా అర్థం చేయించారు. మనుషులు 84 జన్మలు తీసుకుంటారే కానీ 84 లక్షల జన్మలు తీసుకోరు. ఇటువంటి ముఖ్యమైన విషయాలను విమానాల నుండి వేసే విధంగా క్లుప్తంగా రాయాలి. వీటి గురించి అర్థం చేయించవచ్చు. సృష్టి చక్రం యొక్క చిత్రంలో పలానా పలానా ధర్మం వాళ్ళు పలానా పలానా సమయంలో వస్తారు అని స్పష్టంగా ఉంది. కావున ఈ సృష్టి చక్రం కూడా అందులో ఉండాలి చిత్రం. కావున ముఖ్యమైన 12 చిత్రాల క్యాలెండర్ని కూడా ముద్రించవచ్చు. ఇప్పుడు జనవరి 1కి ముద్రిస్తూనే ఉంటారు కదా రకరకాల 12 పిక్చర్లు. వాటిలో మొత్తం జ్ఞానమంతా వచ్చేస్తుంది. తద్వారా సేవ చాలా సహజంగా జరుగుతుంది. ఈ చిత్రాలు తప్పకుండా ఉండాలి. ఏ ఏ చిత్రాలను తయారు చేయాలి, ఏ ఏ పాయింట్లను రాయాలి అనే విషయాలను కూర్చొని అందరూ పరస్పరం చర్చించుకొని రాయాలి. తద్వారా చాలా చాలా మోడిఫికేషన్ జరుగుతుంది, రిఫార్మ్ అవుతుంది. మీరు గుప్తవేషంలో పాత ప్రపంచంను పరివర్తన చేస్తున్నారు. మీరు గుప్తమైన సైన్యం. మీ గూర్చి ఎవ్వరికీ తెలీదు. బాబా కూడా గుప్తమే, అలాగే జ్ఞానము కూడా గుప్తమే. దీని శాస్త్రమేమీ తయారవ్వదు. బాబా చెప్పిన జ్ఞానం యొక్క శాస్త్రము తయారు కాదు. శాస్త్రం తయారైతే బాబా రావాల్సిన పని లేదు. ఇతర ధర్మాలలో బైబిల్ మొదలైనవి ముద్రించబడతాయి, వాటిని వాళ్ళు చదువుకుంటారు. అలా ప్రతి ధర్మం వారికి వారి వారి శాస్త్రాలు ఉన్నాయి. కానీ మీ శాస్త్రం భక్తి మార్గంలో ముద్రింపబడుతుందే కానీ ఇప్పుడు ముద్రింపబడదు. ఎందుకంటే ఇప్పుడు ఈ శాస్త్రాలు మొదలైనవన్నీ సమాప్తమైపోతాయి. ఇప్పుడు మీరు కేవలం బుద్ధి ద్వారా స్మృతి చేయాలి. బాబా వద్ద కూడా బుద్ధిలో జ్ఞానం ఉంది. బాబా శాస్త్రాలు మొదలైనవి వాటివేమీ చదవక్కర్లేదు. ఆయన ఎందుకు చదవాలి? ఆయన జ్ఞాన సాగర్లు కదా. బాబా జ్ఞానసాగర్లు. కానీ జ్ఞాన సాగరుడంటే అందరి హృదయాల్లో ఏముందో తెలుసుకునేవారు అని కాదు. అట్లని దొంగ పని చేసే వాళ్ళ హృదయంలో కూడా ఇప్పుడు దొంగతనం చేస్తాడని తెలుసుకుంటే ఆపేయచ్చు కదా బాబా. అంత చెడ్డ పనులు చేసేవాళ్ళు ఉన్నారు కదా. సో అందరి మనసుల్లో ఏముందో తెలుసుకునేవాడని కాదు, సృష్టి ఆది మధ్యాంత జ్ఞానాన్ని తెలిసినవారు. భగవంతుడు అన్నీ చూస్తాడు, కావుననే కర్మల ఫలితాలను ఇవ్వగలుగుతున్నాడు అని అంటారు. ఇదంతా డ్రామాలో రచింపబడి ఉందని బాబా అంటారు. డ్రామాలో ఎవరైతే వికర్మలు చేస్తారో వారికి దానంతట అదే శిక్ష పడుతుంది. మంచి లేదా చెడు కర్మలకు ఫలితం లభిస్తుంది. దానికి వ్రాతపూర్వకమైన చిట్టాలేమీ ఉండవు. కర్మల ఫలితం మరుజన్మలో తప్పకుండా లభిస్తుందని మనుషులు భావిస్తారు. అంతిమ సమయంలో నేను ఈ ఈ పాపాలు చేశాను అని బుద్ధి బాగా లాగుతూ ఉంటుంది. అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. ఎలాంటి కర్మలు చేస్తే అలాంటి జన్మ లభిస్తుంది. ఇప్పుడు మీరు వికర్మలను జయిస్తున్నారు కాబట్టి అటువంటి కర్మలు ఏమీ చెయ్యకూడదు. దేహాభిమానులుగా అవ్వడమే అన్నింటికంటే పెద్ద వికర్మ.
ఆత్మాభిమానులుగా అయ్యి బాబాను స్మృతి చెయ్యండి అని బాబా అనేక సార్లు తెలియచేశారు. ఇందులో తప్పకుండా పవిత్రంగా కావాలి. కామ వికారంలోకి వెళ్ళడమే అన్నింటికన్నా పెద్ద పాపం. ఇది ఆది మధ్యాంతము దుఃఖాన్ని ఇస్తుంది. దీనిని కాకి ఎంగిలితో సమానమైన సుఖము అని సన్యాసులు కూడా అంటారు. అక్కడ దుఃఖము పేరే ఉండదు సత్యుగంలో. ఇక్కడ అంతా దుఃఖమే దుఃఖం. కావున సన్యాసులకు వైరాగ్యం వస్తుంది. కానీ వారు అడవుల్లోకి వెళ్ళిపోతారు. వారిది హద్దు యొక్క వైరాగ్యం, మీది బేహద్దు వైరాగ్యం. అడవులకి వెళ్ళక్కర్లేదు, మనం ఈ ప్రపంచంలో ఉంటూ కూడా బుద్ధిని కంప్లీట్గా ఈ ప్రపంచం నుంచి డిటాచ్ చేయాలి. మనది బేహద్ వైరాగ్యం. ఈ ప్రపంచమే అశుద్ధమైనది. తండ్రి మా దుఃఖాలను హరించి మాకు సుఖాన్ని ఇవ్వండి అని అందరూ అంటారు. బాబాయే దుఃఖాలను హరించి సుఖాలను ఇస్తారు. కొత్త ప్రపంచంలో ఈ దేవతల రాజ్యం ఉండేదని, అక్కడ ఎటువంటి దుఃఖము ఉండేది కాదని పిల్లలైన మీరు తెలుసుకున్నారు. ఎవరైనా శరీరం వదిలితే స్వర్గస్థులైనారని మనుష్యులు భావిస్తారు. కానీ తాము నరకంలో ఉన్నారని వారు అర్థం చేసుకోరు. మరణించిన తర్వాత స్వర్గంలోకి వెళ్ళాలని భావిస్తారు. కానీ స్వర్గంలోకి వెళ్ళారో లేదా నరకంలోకి వచ్చారో ఎవరికి తెలుస్తుంది? వారు ఏం అర్థం చేసుకోరు. పిల్లలైన మీరు ముగ్గురు తండ్రుల యొక్క రహస్యాన్ని చెప్పాలి. ఒకటి దేహం యొక్క తండ్రి, రెండు ఆత్మకు అలౌకిక జన్మనిచ్చిన బ్రహ్మబాబా, మూడవ వాళ్ళు ఆత్మకు బ్రహ్మ ద్వారా జన్మనిచ్చిన అలౌకిక పారలౌకిక తండ్రి శివబాబా. ఈ ముగ్గురు తండ్రులు హద్దు, బేహద్దు, అలౌకికము. ఈ ముగ్గురు తండ్రుల రహస్యాన్ని చెప్పాలి అంటున్నారు బాబా. ఇద్దరు తండ్రుల గురించి అందరూ అర్థం చేసుకుంటారు. ఒకరు లౌకిక తండ్రి, రెండవ వారు అలౌకిక తండ్రి. మళ్ళీ ప్రజాపిత బ్రహ్మ ఈ సంగమ యుగంలో ఉంటారు. బ్రాహ్మణులు కూడా కావాలి కదా. ఆ బ్రాహ్మణులు బ్రహ్మముఖ వంశావళి బ్రాహ్మణులు కాదు. బ్రహ్మ ఉన్నారని వారికి తెలుసు. కావుననే బ్రాహ్మణ దేవీ దేవతాయ నమః అంటారు. కానీ వారు ఎవరిని అంటారో, ఆ బ్రాహ్మణులు ఎవరో ఎవ్వరికీ తెలియదు. మీరు పురుషోత్తమ సంగమయుగి బ్రాహ్మణులు, వారు కలియుగి బ్రాహ్మణులు. ఇప్పుడు ఇది పురుషోత్తమ సంగమయుగం. ఈ సమయంలో మీరు మనుష్యుల నుండి దేవతలుగా తయారవుతున్నారు. ఇప్పుడు దేవీ దేవతా ధర్మ స్థాపన జరుగుతోంది. కావున పిల్లలైన మీరు అన్ని పాయింట్లను ధారణ చేయాలి. అలాగే సేవ కూడా చేయాలి. పూజలు చేసేందుకు శ్రాద్ధ కోసం బ్రాహ్మణులు వస్తారు. అప్పుడు మీరు వారితో కూడా చర్చించవచ్చు. మీరు వారిని సత్యమైన బ్రాహ్మణులుగా తయారు చేయొచ్చు. అంతే కదా. మంచి శుభ భావన ఉంటే డిబేట్ చేయకుండా మంచి శివబాబా స్మృతిలో ఆత్మాభిమానిగా ఉండి వాళ్ళకు జ్ఞానం చెప్తే ఎవరికైనా కూడా సత్యంగా తయారైపోతారు. ఇప్పుడు భాద్రపద మాసం వస్తుంది, శ్రావణం అయిపోయినాక భాద్రపదం. అప్పుడు పితృదేవతలందరికీ తద్దినాలు పెడుతూ ఉంటారు పెత్తర్ల అమావాస్య. వాటిని కూడా మీరు యుక్తిగా ఆచరించాలి. వద్దన్నారు బాబా ఏమి, లేకపోతే బ్రహ్మకుమారీల వద్దకు వెళ్ళి వీళ్ళు అన్నీ వదిలేశారు అని భావిస్తారు. చూస్తున్నారా బాబా ఏం చెప్తున్నారు, మనం ఏం చేస్తాము, బాబా ఏం చెప్తున్నారు. అందుకోసమే ఈ కాలంలో అనేక డిస్సర్వీసులు ఎందుకు జరుగుతున్నాయి. అసలు ఇప్పుడు మురళీనే చెప్పొద్దండి, మురళీనే యూట్యూబుల్లో పెట్టద్దండి అనే వరకు వచ్చింది. ఎందుకు అంటే ఊరికనే దాని ద్వారా అనేకమైనటువంటి వినటము, దాని ద్వారా ఏమీ తెలియని వాళ్ళు డిస్టర్బ్ అవుతున్నారు కదా, అందుకోసం బాబా చెప్తున్నారు. బ్రహ్మకుమారీల వద్దకు వెళ్ళి అన్నీ వదిలేశారు అని భావిస్తారు. బాబా వదిలేయమని చెప్పరు కదా. వారు అలిగే విధంగా మీరు ఏమీ చెయ్యకూడదు, అండర్లైన్ చేసుకోండి. ఒక ఫ్యామిలీలో బాబా పిల్లలు కొంతమంది ఉంటారు, కొంతమంది బాబా పిల్లలు ఉండరు. వాళ్ళతో సర్దుకొని పోవాల కానీ మనము వాళ్ళకు ఆపోజిట్గా నడిచి, చూడండి బాబా ఏం చెప్తున్నారు, వారు అలిగే విధంగా మీరేమీ చెయ్యకూడదు. వాళ్ళు అలిగిపోయేలాగా ఏందబ్బా ఓం శాంతికి పోయి వీళ్ళు ఇదేనా నేర్చుకోండేది అని అనేలాగా మీరేమీ చేయకూడదు. యుక్తిగా మీరు వారికి కూడా జ్ఞానం ఇవ్వచ్చు. బ్రాహ్మణులు మీ వద్దకు వచ్చినప్పుడే వారికి మీరు జ్ఞానం అనేది ఇవ్వగలరు కదా. ఈ నెలలో మీరు బ్రాహ్మణుల సేవను ఎక్కువగా చేయగలరు. భాద్రపద మాసంలో తద్దినాలు తర్పణాలు వదిలేకొస్తారు కదా. ప్రజాపిత బ్రహ్మ సంతానమైన బ్రాహ్మణులైన మీ ధర్మమును ఎవరు స్థాపించారో చెప్పండి అని వారిని ప్రశ్నించండి. మీరు మీ ఇంట్లో కూర్చొని వారి కళ్యాణం కూడా చేయొచ్చు. అమర్నాథ యాత్రకు వెళ్ళేవారు మీరు కేవలం రాసినంత మాత్రాన పూర్తిగా అర్థం చేసుకోలేరు. అక్కడ కూర్చొని వారికి అర్థం చేయించాల్సి ఉంటుంది. మేము మీకు సత్యమైన అమర్నాథ కథని వినిపిస్తాము. అమర్నాథుడని ఒక బాబానే అంటారు. అమర్నాథుడనగా అమరపురిని స్థాపన చేసేవారు. అదే సత్యుగము. ఈ విధంగా సేవ చేయాల్సి ఉంటుంది. అక్కడికి కాలినడకపై వెళ్ళవలసి ఉంటుంది. పెద్దవారు ఎవరైతే ఉంటారో వారికి అర్థం చేయించాలి. సన్యాసులకు కూడా మీరు జ్ఞానం ఇవ్వచ్చు, ఇస్తున్నారు కదా అక్కయ్యలు. మీరు సృష్టి అంతటికీ కళ్యాణకారులు, మొత్తం సృష్టికే మీరు కళ్యాణకారులు. శ్రీమతం పైన మీరు విశ్వ కళ్యాణం చేస్తున్నారు. బుద్ధిలో ఈ నష ఉండాలి, సదా ఈ నష ఉండాలి. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba.
సారాంశం: ఎప్పుడైతే ఏకాంతము లేదా ఖాళీ దొరుకుతుందో అప్పుడు జ్ఞానం యొక్క మంచి మంచి విషయాలను విచారసాగర మంతనం చేసి వాటి గురించి రాయాలి. అందరికీ సందేశాన్ని అందించేందుకు, అందరి కళ్యాణం చేసేందుకు ఉపాయాలను రచించాలి. వికర్మల నుండి రక్షించుకునేందుకు ఆత్మాభిమానులుగా అయ్యి బాబాను స్మృతి చేయాలి. ఇప్పుడిక ఏ విధమైన వికర్మలు చేయకూడదు. ఈ జన్మలో చేసిన వికర్మలను బాబాకు సత్యంగా వినిపించాలి. వరదానం: చలించని భవిష్యత్తు గురించి తెలిసి కూడా, భవిష్యత్తు ఖచ్చితంగా చలించదు, అది జరగాల్సింది జరిగే తీరుతుంది. తెలిసి ఉంటూ కూడా శ్రేష్ఠ కార్యాన్ని ప్రత్యక్ష రూపాన్ని, శ్రేష్ఠ కార్యానికి ప్రత్యక్ష రూపాన్ని ఇచ్చే సదా సమర్థులుగా కండి. ఏం చేస్తామో అది పొందుతాము అనేది మనకు తెలుసు కాబట్టి దాని గురించి మనం అవగాహన చేసుకొని బాబా అంటున్నారు, చలించకుండా ఉండేటువంటి భవిష్యత్తు, అచల అడోల్ భవిష్యత్తు మనకుంది. దీన్ని తెలుసుకొని శ్రేష్ఠ కార్యాన్ని ప్రత్యక్ష రూపంలో మనం చూపించాలి. వాళ్ళే సమర్థాత్మలుగా కాగలరు. కొత్త శ్రేష్ఠ విశ్వాన్ని తయారు చేసే భవిష్యత్తు తప్పక జరగాల్సే ఉంది. ఇది తెలిసి ఉంటూ కూడా సమర్థ భవ అనే వరదానాన్ని పొందిన పిల్లలు కేవలం కర్మ మరియు ఫలము యొక్క పురుషార్థము మరియు ప్రాలబ్ధం యొక్క నిమిత్తము మరియు నిర్మాణం యొక్క కర్మ సిద్ధాంతం అనుసారంగా నిమిత్తులై కర్మ చేస్తారు. ప్రపంచంలోని వారికి ఇది జరుగుతుందన్న ఆశ కనిపించదు. సో బాబా అంటున్నారు, కర్మ సిద్ధాంతం అనుసారంగా నిమిత్తులై కార్యం చేస్తారు. ప్రపంచంలోని వారికి ఇది జరుగుతుంది అనే ఆశ కనిపించదు. మరియు మీరు ఈ కార్యం అనేక సార్లు జరిగింది, అలాగే ఇప్పుడు కూడా జరిగి తీరుతుంది అంటారు. ఎందుకంటే స్వపరివర్తన యొక్క ప్రత్యక్ష ప్రమాణం ముందు ఇంకే ప్రమాణం యొక్క అవసరము లేదు. అలాగే పరమాత్మ కార్యం సదా సఫలమై ఉంటుంది. స్లోగన్: తక్కువగా మాట్లాడాలి మరియు ఎక్కువగా చేయాలి. Talk less, work more. ఈ శ్రేష్ఠ లక్ష్యము ఉన్నతోన్నతంగా తయారు చేస్తుంది.
అవ్యక్త ప్రేరణ. సహయోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా కండి. సేవలో కానీ లేదా స్వయం యొక్క ఎగిరే కళల్లో కానీ సఫలతకు ముఖ్య ఆధారం ఒక్క బాబా పైన ఎడతెగని ప్రేమ. బాబా తప్ప మరేది కనిపించకూడదు. సంకల్పంలో కూడా బాబా, మాటలలో కూడా బాబా, కర్మలలో కూడా బాబా. ఇటువంటి లవలీన స్థితిలో ఉంటూ ఒక్క ఒక్క మాటను మాట్లాడినా కానీ స్నేహంతో కూడిన మాట ఇతరాత్మలను కూడా స్నేహంలో బంధించేస్తుంది. ఇలా లవలీనమై ఉన్నవారు మాట్లాడే ఒక్క మాట కూడా ఇంద్రజాలంలాగా పనిచేస్తుంది. గుల్జార్ దాది వాళ్ళు చూడండి ఎంత బాగా బాబా ప్రేమలో మునిగి ఉంటారు కదా, దాని కారణంగా మనందరికీ కొంచెం చెప్పినా కూడా ఎంత ఇష్టం అనిపిస్తుంది, ఎంత ఈజీ అనిపిస్తుంది, ఎంత ఖుషి అనిపిస్తుంది కదా. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.